My dear friends, welcome back to our channel my soul style. నేను కడాయి చూపిస్తున్నాను కదా, అయితే ఏంటంటే ఈ వీడియోలో బెండకాయ మల్టీ కర్రీ ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నా. మరి లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బెండకాయలు మంచిగా కడిగేసి వాష్ చేసేసి వన్ ఇంచ్ ముక్కల్లాగా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. చూసారా, ఒక ఇంచి ఒక ఇంచు వచ్చేలాగా అంత పెద్ద సైజు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో ప్యాన్లో ఆయిల్ చూసారా, టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసాను, రెండు టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసాను. ఇందులోకి మంచిగా బెండకాయలు ఫస్టే వేయించుకుందాం, ఆ బంక జిగడ లేకుండా. ఓకేనా? ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా బెండకాయ ముక్కలు ఇందులోకి వేసుకుందాం. బాగా నీట్గా వేయించుకోవాలి, బెండకాయలంతా బంక లేకుండా. అన్నీ ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాం. నేను ఒక కాల్ కేజీ అయితే తీసుకున్నాను బెండకాయలు. కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ ఉప్పు వేస్తున్నా నేను ఇందులోకి. సాల్ట్ అయితే కాదు, రాళ్ళు ఉప్పే వేస్తున్నా. ఇవి వేగేటప్పుడు మగ్గడానికి కొంచెం తొందరగా మగ్గుతాయి, ఉప్పు పడతాయి కాయలు, అందుకని ఇట్లా మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. కొంచెంసేపు ఏం చేద్దామంటే దీన్ని ఇలాగ పెట్టేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. మంచిగా కొంచెం కుక్ అవుతాయి. లో ఫ్లేమ్లో పెట్టి పెట్టాలి. చూసారా, ఇది టమోటాసు. ఒక రెండు టమోటాలు తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. టమోటాలు తీసుకుని మంచిగా వాష్ చేసేసి రెండు టమాటాలు సన్నగా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఉల్లిపాయ కూడా నైస్గా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఏంటంటే ఒక పెద్ద సైజు ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నా, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పుదీనా మంచిగా బాగా ఒక గుప్పుడు పుదీనా వచ్చేంత దాకా తీసుకున్నాను. ఇది బాగా కడిగేసి నీట్గా ఇట్లా పెట్టి పెట్టుకున్నా. అలాగే చూసారా కొత్తిమీర కొత్తిమీర కూడా తీసి మంచిగా బాగా నీట్గా వాష్ చేసేసుకొని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మరి లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బెండకాయలు కుక్ అయిపోయాయి. ఇవి సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము. చూసారా, ఇందులో ఆయిల్ ఇందాక వేసుకున్నాం కదా మనం బెండకాయల కోసం ఆయిల్, అదే ఆయిల్ ఉంది ఇందులో. మరి మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని వన్ బై వన్ అన్నీ యాడ్ చేసేస్తాను ఇందులోకి నేను. ఫస్ట్ అయితే టమోటాలు వేస్తున్నా. టమోటాలు వేసి బాగా వే వేపుకున్నా. మంచిగా వేగేదాకా వేపుకోవాలి. ఇప్పుడు అట్లే ఆనియన్స్ కూడా వేసేస్తాను. ఆనియన్స్ కూడా వేపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ చింతపండు వేస్తాను. కొంచెం ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు వేస్తున్నా, ఎక్కువ కాదు. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నా. కొత్తిమీర యాడ్ చేస్తున్నా అట్లాగే. ఇప్పుడు పుదీనా కూడా యాడ్ చేస్తాను ఇందులోకి.
ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేస్తాను. కొద్దిగా పసుపు యాడ్ చేస్తా. తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నా రుచికి తగ్గట్టు. ఇప్పుడు మంచిగా బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను దీన్ని. ఇప్పుడు మంచిగా అయితే మనకి చల్లారిపోయింది ఇది గ్రేవీ. ఈ మనం వేపుకున్నాం కదా, ఇవన్నీ మంచిగా చల్లారిపోయి మిక్సీ పట్టుకున్నాం. అదే ప్యాన్లోకే మళ్ళీ ఆయిల్ తీసుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. వేడైంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆవాలు వేస్తున్నా. ఆవాలు కొంచెం చిట్టుపట్లానేద్దాం. జీలకర్ర కూడా వేస్తున్నా కొంచెం. ఇప్పుడు కొంచెం శనగపప్పు వేస్తున్నా, కొద్దిగా, చాలా తక్కువ శనగపప్పు వేస్తున్నా. ఇప్పుడు మంచిగా ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందాం. మంచిగా చిటపటలాడేలాగా వేపుకుందాం ఇవి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం కరివేపాకు వేస్తాను ఇందులోకి, నేను యాడ్ చేస్తా. కొంచెం చిటికెడు అంటే చిటికెడు, ఎక్కువ కాకుండా పసుపు వేస్తా. ఎందుకంటే ఇంతకుముందు కూడా మనం అందులో యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం వేస్తున్నా. ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ ప్యూరీ ఉంది కదా, దాన్ని యాడ్ చేస్తున్నాను ఇందులోకి నేను. కొంచెం దాంట్లోకి వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వేసుకుందాం ఇందులోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే బెండకాయలు బెండకాయలు వేపు పెట్టుకున్నాం, బెండకాయలు యాడ్ చేస్తున్నాం ఇందులోకి. అప్పుడు బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు చూడొచ్చు, ఇప్పుడు మనం ఉప్పు కారం అంతా టేస్ట్ చూసుకొని దానికి తగ్గట్టు ఏమైనా తక్కువ ఉంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్తో ఉంటుంది. పుదీనా వేసాము, కొత్తిమీర వేసాము, దీంట్లో పచ్చిమిర్చి వేసాము. మంచి పచ్చగా చూడండి ఎంత బాగా గ్రీన్గా కనపడుతుంది కదా.
కొంచెము ఇందులోకి మసాలా యాడ్ చేస్తా. కొంచెం మసాలా పౌడర్ నేను మీకు చెప్పాను కదా, మన వీడియోలో మన మన ఛానల్లోనే ఉంది వీడియో, పౌడర్ ఎలా రెడీ చేసుకుని దీన్ని యాడ్ చేస్తున్నా నేను. కొంచెం ఫుల్గా ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అనుకోండి, చిన్న స్పూన్తో నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఇదంతా బాగా కలిసేలా కలుపుకుందాం. బాగా స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక రెండు నిమిషాల పాటు ఇట్లే ఉంచుదాము. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఆపేసుకోవడమే అండి. ఇంకా రెడీ అయిపోయినట్టే, మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని మీకు నేను చూపిస్తాను. చూసారా అండి ఎంత బాగుందంటే, నేను నేనైతే నేను ఎంత చెప్పినా మీరు ప్రతిదీ అలాగే చెప్తారనుకోవచ్చు. చాలా రుచికరంగా, చాలా చాలా రుచికరంగా అద్భుతంగా ఉందండి. ఇలాగ మీరు కూడా ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందనే విషయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీడియోస్తో, కర్రీస్తో, వంటలతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తా. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. బాగుంది కదా, మంచిగా గ్రీన్ గ్రీన్గా చాలా అద్భుతంగా, రుచి కూడా అద్భుతంగా ఉందండి, అదిరిపోతుంది. మీరు దీని అన్నిట్లోకి, రైస్లోకి, చపాతీ, రోటీ, ఇడ్లీ, దోశ ఎందులోకైనా తీసుకోవచ్చు, దే దేంట్లోకైనా తినచ్చు. చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. సూపర్స్ కాదు, చాలా సూపర్ సూపర్ ఉందన్నమాట. ఇంకా దీనికి పేరు పెట్టడానికి ఏం లేదు, అంత అద్భుతంగా ఉంది. ఇంకా లేట్ లేకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి, thank you, thank you so much. First time కనుక మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, ఓకేనా? ఇప్పుడు దాకా చూసి మీరందరూ ఆదరించిన వాళ్ళకి నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి.